బయట సొసైటీలోకి వెళ్ళి నేను జర్నలిస్ట్ని అంటే అవునా, ఏ పార్టీ అని అడిగే రోజులు ఇవి. విలువలు విశ్వసనీయతతో కూడిన జర్నలిజం చేసే జర్నలిస్టులు అతి కొద్ది మంది ఉన్న ఈ రోజుల్లో విలువలు విశ్వసనీయతతో నిజాలు మాత్రమే మాట్లాడే కొద్ది మంది జర్నలిస్టులు ఉన్న ఈ రోజుల్లో journalistsai గారు ఒకళ్ళు. ఆయన వీడియోలు చూస్తే చాలా వరకు మనం ఎడ్యుకేట్ అవుతాం. నేనైతే కొన్ని వందల వేల వీడియోస్ చూస్తుంటాను. ఆయన ప్రతిరోజు ఏదో ఒక వీడియో చూస్తూనే ఉంటాను. ఈరోజు ఆయన గురించి ఒక చిన్న వీడియో చేయాలని అనుకుంటున్నాను. అదేంటంటే ఒక చిన్న కరెక్షన్, సరిపెల్ల రాజేష్ సస్పెన్షన్ అనే వీడియో చేశారు ఆయన. దాంట్లో సార్ మీరు మాట్లాడినంత బాగానే ఉంది, కానీ సరిపెల్ల రాజేష్ ఆయన యొక్క ప్రస్థానం గురించి మాట్లాడుతూ హిందుత్వాన్ని, హిందూ దేవుళ్ళని, దేవతలను అతను దూషించిన ఆ సందర్భంలో కొంతమంది అతని వెనకాల ఉన్నారు, చాలామంది ఆయనకి ఆకర్షితులు అయ్యారు. అంటే మీరు మాట్లాడింది ఎలా ఉందంటే అతను మాట్లాడిన దాన్ని కొంతమంది సమర్థించారు, అతని వెనకాల చాలామంది ఉన్నారు, అలా మాట్లాడడం వెనకాల ఆ యొక్క యాంగిల్లో వచ్చింది, ఆ మీనింగ్లో వచ్చింది. దయచేసి అదొక చిన్న కరెక్షన్ సార్ సాయి గారు. ఎందుకంటే అది ఇప్పుడు కన్వర్టెడ్ అయిన వర్డ్ యూజ్ చేశారు, ఎవరు కూడా దాన్ని సమర్థించరండి. ఎస్సీలు కానీ లేదంటే క్రిస్టియన్స్ కానీ ఎవరు కూడా పరమత దూషణని ఎంకరేజ్ చేయరు, సమర్థించరు లేదా ప్రోత్సహించరు. అది అతని నోటి దూల, లేదంటే సరిపెల్ల రాజేష్ యొక్క అతని వ్యక్తిగతం, అతని నోటి దూల అంతే. క్రిస్టియన్స్ ఇప్పుడు మదర్ తెరిసా ఆమెకు సంబంధించిన చాలా ఉన్నాయి, రోమన్ క్యాథలిక్ సంబంధించిన సంస్థలు చాలా ఉన్నాయి చూడండి. వాళ్ళు ఎప్పుడు కూడా అసలు పాలిటిక్స్ గురించి ఎవరు బయటకు వచ్చి మాట్లాడరు, ఏ రాజకీయ నాయకుల గురించి మాట్లాడరు, ఎవరికి సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళు కేవలం సేవ, సేవ, సేవ. వాళ్ళ దగ్గర చూడండి, కుష్ఠవ్యాధి వచ్చి చీమి నెత్తురు కారుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు కట్లు కట్టి వాళ్ళని తీసుకువెళ్ళి, లేదంటే మైండ్ సరిగా లేని వాళ్ళని తీసుకువెళ్ళి ఆశ్రమాల్లో పెట్టి వాళ్ళకి సపర్యలు చేస్తూ ఉంటారు. పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవి ఇస్తూ ఉంటారు. అది చూసి కన్వర్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, వాళ్ళ యొక్క ప్రేమకు ఆకర్షితులైన వాళ్ళు. సో క్రిస్టియానిటీ అంటే sharing the love of God అని అంటారు. సో కన్వర్టెడ్ వాళ్ళందరూ కూడా అతను వెనకాల లేరండి. అసలు అతను చూసి ఎవరు కూడా 2019లో వైఎస్ఆర్సీపీకి కానీ లేదంటే ఏ పర్టికులర్ పొలిటికల్ పార్టీకి అతను చూసి ఎవరు ఓట్లు వేయలేదు. అతను వెనకాల ఉన్న 10-20 మంది ఎప్పుడు అతను పరమతాలను లేదంటే హిందూ దేవుళ్ళని దేవతలను దూషించినప్పుడు అతని వెనకాల నిలబడ్డారేమో కానీ వాళ్ళ అవసరం అది అంతే. అతని దగ్గర ఉంటే ఇంకా ఏదో ఒక పావలన్న అర్ధ రూపాయి వస్తుందన్న ఉద్దేశంతో అతని వెనకాల ఉన్నారేమో కానీ క్రిస్టియన్స్ కానీ ఎస్సీలో ఎక్కువ మంది ఎస్సీలు క్రిస్టియన్స్గా ఉన్నారు, హిందువుల నుంచి కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ నుంచి కూడా ఉన్నారు. కానీ ఎవరు కూడా వేరే మతాన్ని ద్వేషిస్తూ ఉంటే దాన్ని సమర్థించరు, ప్రోత్సహించరండి. అదొక చిన్న కరెక్షన్ సార్. మీ వీడియోలు నేను చాలా చూస్తూ ఉంటాను. నిజంగా మీరు కొన్ని కొన్ని డిబేట్స్లో పొలిటీషియన్స్ని మీరు అడ్రస్ చేసే తీరు బాగుంటుంది, వాళ్ళకి తెలియని కూడా. జర్నలిస్ట్ సాయి గారు ప్రభుత్వాల యొక్క పనితీరు ఎలా ఉంటుంది, మంచి చేసినప్పుడు వైఎస్ఆర్సీపీని పొగిడారు, ఏదైనా తప్పు జరిగినప్పుడు దాన్ని విమర్శించారు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు తప్పు జరిగితే దాన్ని విమర్శించారు. మంచి చేసినప్పుడు ఆయన డెవలప్ చేశారని చెప్పేసి తెలిసినప్పుడు, లేదంటే విదేశాంగ ప్రతినిధులు తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆయన ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు అప్పుడు ప్రోత్సహించారు, ఆయన సమర్థించారు జర్నలిస్ట్ సాయి గారు. సో వాటన్నిటికీ నేను నిజంగా ఈయన నిజమే మాట్లాడతారు అని చెప్పేసి నేను చాలాసార్లు, నేనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామంది కూడా జర్నలిస్ట్ సాయి గారికి ఫ్యాన్స్ ఉన్నారు. ఆయనకు చెప్పే స్థాయి కాదు, కానీ ఇది ఒక చిన్న కరెక్షన్. ఎందుకంటే అనవసరంగా వీళ్ళ మీద ఒక నెగిటివ్ షేడ్ అనేది పడుతుంది, అలా పడకూడదు అనేది నా ఉద్దేశం. ఎస్సీలు అనేక మంది అతని వెనక, అతనితో ఫస్ట్లో చాలామంది అతను ఏదో ఎస్సీలకి ఒక నాయకుడిగా ఎదుగుతాడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ అతను ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఉన్నప్పుడు అంబేద్కర్ కార్డు వాడుకొని, లేదంటే ఎస్సీ మాల అనే కార్డు వాడుకొని అతను తిట్టాల్సిన బూతులని తిట్టేస్తాడు, అనాల్సిన అనేస్తాడు. కానీ అతని మీద ఏదైనా కేసు బుక్ చేయగానే ఎస్సీ మాల కార్డు వాడు యూజ్ చేస్తాడు. ఓకే, క్యాస్ట్ అనే కార్డు తీసుకొస్తాడు. అది ఆయన నోటి దూల, ఆయన వ్యక్తిగతం అండి. పరమతాలను, హిందూ మతాలను, హిందూ మత దేవుళ్ళని దూషించాడు అంటే అది ఆయన వ్యక్తిగతం, ఆయన నోటి దూల, అంతేగాని ఎవరూ కూడా ఆయన ప్రోత్సహించలేదు. ఇది ఒక చిన్న స్మాల్ కరెక్షన్ సార్. మీరు ఆ మాట అన్నారు, అతను హిందూ దేవుళ్ళని దూషించినప్పుడు అతని వెనకాల కొంతమంది ఉన్నారు అనే మాట ఆ అర్థం వచ్చేలా అన్నారు. అదొక చిన్న స్మాల్ కరెక్షన్ సార్. మీకు చెప్పే స్థాయి కాదు, మీ జ్ఞానం ముందు, మీకున్న అవగాహన ముందు, రాజకీయ పార్టీల పట్ల, ప్రభుత్వాల పట్ల, ప్రభుత్వ తీరు పట్ల, ఆయా వ్యవస్థల పనితీరు పట్ల, వాళ్ళ పరిధుల పట్ల మీకున్న అవగాహన, మీకున్న జ్ఞానంలో నేను పావలా కూడా కాదు, 1 పైసా కూడా కాదు, అంత విలువ కూడా ఉండదు నాకున్న జ్ఞానం. దయచేసి ఒకటి, ఎందుకంటే వాళ్ళ మీద ఒక నెగిటివ్ షేడ్ పడకుండా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అదొక చిన్న కరెక్షన్ చూసుకుంటారని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much.